గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకు నేటి ఆధునిక జీవన శైలికి అనుగుణంగా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో, అత్యాధునిక సౌకర్యాలతో, అత్యంత నాణ్యమైన బిల్డింగ్ మెటీరియల్ ఉపయోగించి, అత్యంత సుందరంగా నూతన డిజైన్లతో విలాసవంతమైన
ప్రాంగణంలో కస్టమర్ల యొక్క అభిరుచి, ఆలోచనలకు అనుగుణంగా ఎంఆర్ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో గుంటూరు పలకలూరు రోడ్డులో అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగిందని ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ డైరెక్టర్ రామయ్య వేణు తెలిపారు. ఆదివారం గుంటూరులోని అపార్ట్మెంట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సువిశాల ప్రాంగణంలో పూర్తి వాస్తుతో గుంటూరు నగరంలో ఒక ప్రశాంతకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలో పూర్తి స్థాయి మంచినీటి సౌకర్యంతో full furniture double bedroom, triple బెడ్రూమ్లను అత్యంత క్వాలిటీతో నిర్మించడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా ఈ అపార్ట్మెంట్ గుంటూరు నగరానికి అతి చేరువలో, ప్రముఖ విద్యా సంస్థలకు దగ్గరగా, హాస్పిటల్ మరియు నేషనల్ హైవే మరియు అమరావతి ప్రాంతానికి అతి చేరువలో అన్ని రకాల సౌకర్యాలతో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ నిర్మించడం జరిగిందని తెలిపారు. వంద శాతం బ్యాంక్ లోన్ సౌకర్యంతో పాటు స్పాట్ రిజిస్ట్రేషన్ అన్ని రంగులతో పూర్తి చేసి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఫ్లాట్లు అందుబాటులో ఉన్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో ఎంఆర్ కన్స్ట్రక్షన్ మార్కెటింగ్ మేనేజర్ కవిత, మార్కెటింగ్ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఎంఆర్ కన్స్ట్రక్షన్ నుండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్ ప్రతినిధిగా ఆర్ వేణు అని నేను మీకు ఎంఆర్ కన్స్ట్రక్షన్ యూబీ అర్బనేట్స్ అంటారు ఈ దాన్ని. నూట డెబ్బై ఏడు ప్లాట్స్ అండి. దీంట్లో ఆల్రెడీ నలభై నాలుగు ప్లాట్లు సోల్డ్ అవుట్ అండి. ఇంకొక నూట ముప్పై ప్లాట్స్ ఉన్నాయి. ఈ నూట ముప్పై ప్లాట్స్ కూడా ఎంఆర్ కన్స్ట్రక్షన్లోనే ఎందుకు కొనాలా అని అనుకుంటే, పది లక్షల జనాభా ఉండే గుంటూరులో నూట డెబ్బై ఏడు మంది అదృష్టవంతులకు మాత్రమే ఈ అవకాశం అండి. ఎందుకంటే ఇంత అద్భుతంగా, అమోఘంగా, అపురూపముగా కన్స్ట్రక్షన్ చేయటం అనేది ఎంఆర్ నైజం అండి. ఎంఆర్ కన్స్ట్రక్షన్ నైజం అండి. ప్రతి కస్టమర్ భద్రత మా బాధ్యత అండి. ప్రతి కస్టమరు ఎక్కడా కూడా భయపడకుండా ఇక్కడ ఎంఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాట్ కొంటే, అయ్యో ఇది ఓపెన్లో కొన్నాము, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు అవుతుంది అనే భయం లేకుండా కరెక్ట్గా ఈ రోజు కొనుక్కుంటే ఐదు రోజుల్లో బ్యాంకు లోన్కి వెళ్తే బ్యాంకు లోను కూడా రిలీజ్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ ప్లాట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చండి. నలభై ఐదు రోజుల్లో ఇంటీరియర్ కూడా రెడీ చేసి వాళ్ళకి అప్పజెప్పేస్తామండి. సో అలాంటి కన్స్ట్రక్షన్ ఎంఆర్ కన్స్ట్రక్షన్ అండి. తర్వాత ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్, ఎల్ఐసి, ICICI ఈ బ్యాంకులు అన్నీ కూడా ప్రాజెక్ట్ అప్రూవల్ అండి.
వర్కింగ్ డేస్ ఐదు రోజుల్లో బ్యాంక్ లోను శాంక్షన్ అయ్యి రిజిస్ట్రేషన్ కూడా చేసి వాళ్ళ ప్లాట్లు ఇంటీరియర్కి వెళ్ళిపోవచ్చండి. నలభై ఐదు రోజుల్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ ప్రాజెక్టు డిసెంబర్ థర్టీ ఫస్ట్కెల్లా మొత్తం సకల సౌకర్యాలు నేను ఏమేమైతే చెప్పానో, సూపర్ మార్కెట్ దగ్గర నుండి కళ్యాణ మండపం దగ్గర నుండి జిమ్, ఎక్విప్మెంట్స్, మొత్తం indoor games, outdoor games, saloon, beauty parlour, yoga, meditations, మొత్తం సకల సౌకర్యాలు డి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి కల్లా ఈ దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తామండి. ఆర్ఓ సిస్టమ్, వాటర్ సప్లై దగ్గర నుండి ఐదు ఏళ్ళు ఎంఆర్ కన్స్ట్రక్షన్నే మొత్తం మెయింటెనెన్స్ చేస్తుందండి. ఎలక్ట్రికల్ కావచ్చు, ప్లంబింగ్ కావచ్చు, టైల్స్ మేస్త్రీలు కావచ్చు, లేకపోతే లిఫ్ట్ లిఫ్ట్ వీళ్ళు కావచ్చు, లేకపోతే మొత్తం మెషినరీస్ కావచ్చు, మొత్తం టీము టీము మూడు షిఫ్ట్లు ఇక్కడ పనిచేస్తుంది. ఏ ఒక్క వ్యక్తికి ఏ ఇబ్బంది వచ్చినా ఇమ్మీడియట్గా వెళ్ళి అటెండ్ చేస్తుందండి. ఐదేళ్ళు మెయింటెనెన్స్ ఎంఆర్ కన్స్ట్రక్షన్నే చేస్తుంది కాబట్టి ఈ ఎస్ఎఫ్టీకి రెండు రూపాయలు వాళ్ళ దగ్గర మెయింటెనెన్స్ ఛార్జెస్ జరుగుతుందండి. ఈ దాంట్లో ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేమే తీసుకుంటున్నామండి. అందుకోసం ఎంఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాట్ కొనుక్కుంటే మీరు అదృష్టవంతులవుతారు. ఇక్కడ నివాసం అంటే ప్రశాంతంగా, పరిశుద్ధమైన, మాలిన్య రహితమైన జీవనశైలి కావాలని కోరుకునే వాళ్ళకి నంబర్ వన్ నివాసం ఎంఆర్ కన్స్ట్రక్షన్లో యూబీ అర్బనెట్స్ ఆర్ లాము దగ్గర రాధాకృష్ణ రాధాకృష్ణ టవర్స్ అండి.
ఇది కూడా అడ్రస్.
ఇది ఇది యూబీ అర్బనేట్, పలకలూరురోడ్డు, రత్నగిరి నగర్ అండి. ఈ ఈ ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి ప్లాట్స్ చూపెడతాం. సో ఐదారు ఐదారు ప్రాజెక్టులకు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టమైతేనే, ఇది ఒక అద్భుతంగా ఉంది అంటేనే కొనుక్కోవాలని నేను కూడా కోరుకుంటాను. అద్భుతంగా ఉంటేనే ఈ దాన్ని కొనుక్కోండి అనేసి నేను కోరుతున్నానండి.
బుడంపాడు
ఎవ్వరు కూడా ఎవరికి బలవంతం లేదు. ఇలాంటి కన్స్ట్రక్షన్లో ఒక ప్లాట్ ఉంటే వాళ్ళ అదృష్టవంతులు అనేసి నా వైయక్తిక అభిప్రాయం అండి. సో ఒకసారి రాండి, విజిట్ చేయండి. ఇలాంటి కన్స్ట్రక్షన్ ఒక్కసారి విజిట్ చేసిన తర్వాత చూసి ఇది సూపర్ అని అనుకోని తర్వాతే ప్లాట్ కొనుక్కోండి అని మేము కోరుతున్నామండి.
బుడంపాడు రోడ్లో కూడా ఉంది.
బుడంపాడు రోడ్లో నా ఇది కేవీ కేవీ రెసిడెన్సీనండి. దాంట్లో నలభై ప్లాట్లు అండి, ఫుల్ ఫినిష్డ్ అండి, రెడీ టు ఆక్యుపై. ఈ రోజు వచ్చి అడ్వాన్స్ కట్టి రేపు రిజిస్ట్రేషన్ చేసుకొని ఎల్లుండి పాలు పొంగించుకొని వెళ్ళిపోవచ్చు అండి. రెడీగా ఉంది, ఏ ఒక చిన్న వర్క్ కూడా పెండింగ్ లేదండి.
అలాగే లామ్ దగ్గర ఉండే రాధాకృష్ణ కూడా ఓన్లీ ఇంటీరియర్లే పెండింగ్ ఉందండి, వేరే ఏది పెండింగ్ లేదు. కస్టమర్ కొనుక్కోవటం, వాళ్ళకి కావాల్సినట్లు కస్టమైజ్డ్ చేసుకొని ఇంటీరియర్ చేసుకొని గృహప్రవేశం పెట్టుకోవటం అండి. నెక్స్ట్ జూన్కెల్లా అది పూర్తి పూర్తి ఎమ్యూనిటీస్తో రెడీ అయిపోతుందండి. ఈ యూబీ అర్బనైట్స్ మాత్రం డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఇరవై ఐదుకెల్లా కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని ఆ, సభాముఖంగా అందరికీ ఆ, తెలియ తెలియపరుస్తున్నాం.
మొత్తం టోటల్ ఎన్ని ప్లాట్స్ అండి బుడంపాడు?
టోటల్గా బుడంపాడు వచ్చి నలభై ప్లాట్లు అండి. ఇక్కడ వచ్చి ఆ, ఇది యూబీ అర్బనైట్స్ వచ్చి నూట డెబ్బై ఏడు అండి. సో ఇది రాధాకృష్ణ వచ్చి రెండు వందల ఎనభై ఐదు ప్లాట్స్ అండి.
అంటే లాంగ్ పెద్దది వస్తుంది.
లాంగ్ పెద్దది, తొమ్మిది ఫ్లోర్లు అండి, తొమ్మిది అంతస్తుల బిల్డింగు, అమరావతి రోడ్డు. రాబోయే రోజుల్లో క్యాపిటల్ సిటీకి ఒక ఐనా ఐకాన్ అండి. సో అలాంటి అద్భుతమైన అవకాశం ఈ రోజు మాత్రమే ఉంది. రేపొద్దున ఎయిర్పోర్ట్ వచ్చినా లేకపోతే క్యాపిటల్ సిటీ బాగా డెవలప్మెంట్ అయినా ఈ రోజు కొనుక్కుంది రేపు ఓ- ఒక రెండేళ్ళు మూడేళ్లకు డబల్ త్రిబల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయండి. అలాంటి ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి, అద్భుతంగా ఉంటే కొనుక్కోండి. అవకాశం మేము ఇస్తున్నాం. ఈ ఇలాంటి అద్భుతమైన నివాసాన్ని మీరు సొంతం చేసుకోండి అని కోరుకుంటున్నాం.
Okay, done.